హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today recipe వచ్చి క్యాప్సికమ్ ఫ్రై అండి. క్యాప్సికమ్తో చాలా రకాల వంటలు చేసినా కూడా చాలా తక్కువ మంది ఇష్టపడతారు. కానీ ఇలాగా నేను చేసినట్టుగా ఈ ప్రాసెస్లో చేస్తే కనుక ఇష్టపడని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. అందుకే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను 6 క్యాప్సికమ్ తీసుకున్నానండి. క్యాప్సికమ్ని శుభ్రంగా వాష్ చేసి ఇలాగ నేను వీడియోలో చూపించినట్టుగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. కావాలంటే కొంచెం సైజు చిన్నగా కట్ చేసుకోవచ్చు, కానీ ఇంకా పెద్ద అయితే కట్ చేయకండి. ఇవి వేయించిన తర్వాత కొంచెం దగ్గరగా అయిపోతాయి, చిన్నగా అయిపోతాయి కాబట్టి నేను ఈ సైజ్ కట్ చేసుకుంటున్నాను. సేమ్ మీరే యాజ్ టీజ్గా ఇలా ఫాలో అయినా పర్లేదు, కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకున్నా పర్వాలేదు. వీటిని ఇప్పుడు కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. కొద్దిగా ఎక్కువ వేసుకున్న తర్వాత తాలింపు పెట్టుకునే దానికంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం అడుగు పట్టకుండా వేగాలి కాబట్టి కొద్దిగా ఎక్కువగా వేసుకొని మనం కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. క్యాప్సికమ్ క్వాంటిటీ అనేది తక్కువగా ఉంటే కనుక ఒక స్టెప్లోనే వేయించేసుకోవచ్చు, లేదంటే కనుక 2-3 స్టెప్స్లో వేయించుకోండి. వేయించుకోవడం అనేది లో ఫ్లేమ్ అయినా హై ఫ్లేమ్ అయినా సరే పచ్చిపోయేంత వరకు, కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అవి వేగే లోపల నేను తీసుకున్న క్యాప్సికమ్కి 6 టేబుల్ స్పూన్స్ వేపుడు పప్పు, అలాగే ఒక గుప్పుడు రెండు వెల్లుల్లి, పూర్తిగా రెండు వెల్లుల్లిపాయలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు మొత్తం దీనికే కాదండి, సగం మనం పొడికి వాడుకుంటున్నాము, సగం ఏమో తాలింపులో వేసుకోవడానికి వాడుకుంటున్నాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేపుడు పప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు టేస్ట్ సరిపడినంత జీలకర్ర 3 కలిపి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ చేసుకునేటప్పుడే అందులో మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు సగం వెల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చు, లేదంటే కనుక విడిగా మనం పౌడర్ ఆడుకున్న తర్వాత ఆ వెల్లుల్లిపాయని క్రష్ చేసుకోవడమేనండి. ఎక్కువసేపు మిక్సీ పడితే ఆ పొడి అనేది ముద్ద ముద్దలాగా అయిపోతుంది కాబట్టి జస్ట్ ఒక పల్స్ ఇచ్చి ఆపేసేయండి. అప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటుంది. పొడి ముద్దగా అవ్వకుండా పొడిగా ఉండాలంటే కనుక రెండు కలిపైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే కనుక విడివిడిగా మిక్సీ పట్టుకోండి. ముద్ద అయిపోతుంది అనుకుంటే కనుక పొడి ఆడుకున్న తర్వాత వెల్లుల్లిని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు క్యాప్సికమ్ని మంచిగా పచ్చిపోయేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఈ కలర్ వచ్చి పచ్చిపోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనం ఇంకా క్యాప్సికమ్ని ఆయిల్లోంచి సపరేట్ చేసేయచ్చు. తీసేటప్పుడు ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెట్టుకొని తీసుకుంటే ఆయిల్ అనేది ముక్కలకి సపరేట్ అయిపోయి ఆయిల్ పీల్చకుండా ఉంటుందండి. సేమ్ అదే ప్రాసెస్లో ఇవి తీసేసుకున్న తర్వాత మనం ఇంకా మిగిలినవి కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. సేమ్ ఇవి కూడా అంతేనండి, లో ఫ్లేమ్లో అయినా హై ఫ్లేమ్లో అయినా మాడకుండా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు వేయించి తీసేసుకున్న తర్వాత మన ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కదా, ఆయిల్లో మనం తాలింపు సరిపడా ఆయిల్ ఉంచుకొని మిగతా ఆయిల్ మొత్తం తీసేసి ఆయిల్లోనే మిగిలిన వెల్లుల్లి రెబ్బలను కూడా దంచేసి వేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఇవి కూడా వేగిన తర్వాత మనం వేయించుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకొని 2 నిమిషాలు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేగనక్కర్లేదండి, 2 నిమిషాలు సరిపోతుంది. 2 నిమిషాలు వేగిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి పప్పుల పొడి ఉంది కదా, పప్పు పుట్నాలు వెల్లుల్లి పొడి, ఆ పొడిని కూడా వేసుకొని వేయించుకోవాలి. పొడి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. అడుగు పట్టకుండా ఉండాలంటే దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సాల్ట్ కనుక సరిపోకపోతే కొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. కారం మాత్రం వేయక్కర్లేదు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది సైడ్ డిష్గా కానీ లేదా సపరేట్గా అన్నంలో తిన్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.